Hi friends, welcome to my channel. అస్సలం అలైకుం అందరికీ. ఈరోజు ఇక్కడ ఉదయగిరి పట్టణంలో బస్టాండ్ దగ్గర వెలిసి ఉన్న దర్గా దగ్గర గంధం చేస్తున్నారు. ఆ స్వామి పేరు, అదే హజరత్ గారి పేరు హజరత్ సయ్యద్ ఖాజా సయ్యద్ అబ్దుల్ ఖాదర్ ఖాన్ సాహెబ్ ఖాదరి వారి గంధం అండి ఇది. ఆ దర్గాలో ఉండే ఆయన పేరు ఇది. మీకు పేరు కూడా ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది సంవత్సరానికి ఒకసారి చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఇది ఉదయగిరి పట్టణంలో బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. అలాగే బస్ స్టాండ్ నుంచి కిందకు వస్తే బ్రిడ్జి ఉంది. బ్రిడ్జి దగ్గర ఈ పెడతారు. మీరు చిన్నప్పుడు చాలామంది ఎక్కువ ఉంటారు కదా, ఇప్పుడు చాలా పెద్దోళ్ళు చిన్న వయసుతో సంబంధం లేకుండా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. ఈ తిరునాళ్ళు జరిగేటప్పుడు అంతా గంధాలు, ఉత్సవాలు ఇవన్నిట్లో ఈ విధంగా అదే పెడుతుంటారు. రంగురాట్లాలు అంటారు వీటిని. జాయింట్ వీల్స్, సో బోటు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరి తేడా తేడా లేకుండా అన్నీ అనేవి ఇక్కడ పెడతారు ఎగ్జిబిషన్లో. ఇప్పుడు అదండి బోట్ లాగా ఉంటుంది బోట్ కూడా. వీటిల్లో మీకు నచ్చింది ఏదో ఒక కామెంట్ చేయండి. మీరు ఏమన్నా వీటిలో ఎక్కువ ఉంటే, మీరు చూసిన వాటిలో ఏమైనా ఎక్కువ ఉంటే అది కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఎగ్జిబిషన్ అయితే పెట్టున్నారు. ఎగ్జిబిషన్లో చాలా బాగా లైటింగ్ అంతా ఉంది. వన్ బై వన్ ఒక్కొక్కటి ఇక్కడ. కాకపోతే అక్కడ బస్ స్టాండ్లో ప్లేస్ ఉండదు. సో అందుకని అది కిందకు వస్తే డౌన్లో బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జి దగ్గర అయితే ప్లేస్ ఉంటుంది. ప్రతి సంవత్సరం వీళ్ళు ఆ ప్లేస్లోనే ఇవి ఎగ్జిబిషన్ అయితే పెడుతుంటారు. ఈ చిన్నపిల్లలు కార్లు ఎక్కున్నారు.